జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. అలా పట్టుకో. మనం
మనం
మీరు వినండి, ఇప్పుడు శ్రీకాకుళం రోడ్లో ఉన్నాం కదా, నేను ఇలాగా రాజమండ్రి వెళ్తాను, వీళ్ళేమో ఎక్కడికి వెళ్తారు?
మీకు Radha Manohar Das గారు అంటే ఎక్కువ యూట్యూబ్లో
సవరడ్డు పనస.
సార్ సార్
మీరు
ట్రైన్ టైం ఓకే సార్.
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క చోటకి వెళ్తారు. కొందరు వీళ్ళు కారులో, నేను రైల్లో.
గురుగారు సెలవు, మీతో నేను ఫోన్లో కాంటాక్ట్లో ఉంటాను. నా పేరు రమణ మేసారు. ఒకసారి వైజాగ్ అదే గుర్తు గుర్తుంచుకుంటే సార్. సార్ మీతో మా మా కాంటాక్ట్లో ఉంటాను సార్.
నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా?
నన్ను ఆశీర్వదించండి సార్.
చక్కర్లు శ్రీకృష్ణ మధ్యస్థు నాన్న అందరూ అన్నీ తీసుకోండి.
సార్
నాన్న ఉండు ఉండు, అందరూ అన్నీ తీసుకున్నాకే వెళ్ళండి నాన్న ప్లీజ్. నాకు సమయం లేదు, మీకు లేదు.
మీరు ఈ ట్రైన్కి వస్తున్నారా?
ఇదే మన స్పెషల్
ఇది ఏంటిది
తిరుపతి స్పెషల్ ఉందిగా.
నాలుగు యాభైది.
అదే.
ఆ నేల మీద పెడితే వెళ్ళను మొహం ఉంటున్నా. ఏ అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ
హరే కృష్ణ హరే
కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. వాసన చూడండి, ఇది కృష్ణుడిది బృందావనం ఉంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వాహనాన్ని వాడినా, ఒక్కొక్కళ్ళు ఒక్కో చోటకి వెళ్ళినా మనం అందరం ప్రయాణం చేస్తున్నాం, అది మర్చిపోకండి. రండి పిల్లలు, జాగ్రత్త, రోడ్డు జాగ్రత్త జాగ్రత్త.
యూట్యూబ్ చూశారు కదా యూట్యూబ్.
నాన్న దాకన్నా.
ఓకే, Radha Manohar Das గారమ్మా
ఏం పేరు రాకన్నా?
దేవప్రీతి.
ఏం పేరు రమ్ములు?
యూట్యూబ్లో చూస్తా కదా,
స్నేహ దీపిక.
అమ్మ ఎంత బాగుంది పేరు. ఏం చదువుతున్నారా?
నేను నైన్త్.
ఎయిత్. ఎవరు బా ఎవరు ఎవరిని కొట్టుకుంటారు బాగా?
మీ యూట్యూబ్లో ఎక్కువగా చూసే తనేనండి.
ఎవరు ఎవరిని బాగా కొడతారు?
మీ యూట్యూబ్లో మాత్రం తనే ఎక్కువ చూస్తుంది.
నాన్న కన్నమ్మ తిప్పు. నాన్న బాగుంది నాన్న. మనం అంతా స్ట్రాంగ్గా ఉండాలి. ఏ ఏమంటారు, అవగాహన కలిగి ఉండాలి, ప్రపంచాన్ని పరిశీలించాలి, అబ్జర్వ్ చేయాలి. ఏది మనకి దేశానికి మంచిదో అది చేయాలి. ఎదగడం అంటే కేవలం డబ్బులు కాదు, ఎదగడం అంటే పొలిటికల్ పవర్ మాత్రమే కాదు, ఎదగడం అంటే ఏదో ఒక జనం వెనకాల ఉండడం కాదు. శంకరాచార్యుల వారి పేరు విన్నారా? ఆయన రెండున్నర వేల సంవత్సరాల క్రితం చెప్పారు. అందరూ ఒకసారి చెప్పండి. మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమేష కాల సర్వం.
మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమేష కాల సర్వం.
ఆడపిల్ల మా బంగారు తల్లి, అయోధ్య గిఫ్ట్ స్క్రూ ఉంది తల్లి, వేసేసుకో.
ఓకే, అందుకని మనం అందరం కూడా ఎటువంటి గర్వం లేకుండా మన దగ్గర ధనం ఉంది లేకపోతే ఇంకోటి ఉంది అని అనుకుని రెచ్చిపోదాం బ్రదర్ అని అనుకోకూడదు.
అదే గురుగారు
ఎప్పుడు వినయం కాదు. ఏంట్రా ఫోటోలో
ఉంగరు ఉంగరు ఉంగరు
మీ వెళ్ళిపోవాలి ఇప్పుడు, మీ నాన్న కంగారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ
హరే రామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. నాన్నలు ఈ రెండు వేలు పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే రోజు ఒక్క పది నిమిషాలు ఈ మంత్రం జపం చేయాలి.
తన కళ్యాణ్
మళ్ళీ ఆడికిచ్చి దీనికిచ్చి వీడికి ఇవ్వకపోతే మళ్ళీ ఇంటికి వెళ్ళక ఇది గొడవ అయిపోతాయి. లేకపోతే అలాగా ఆయన ఫస్ట్ నా పార్టీ దాని పార్టీ అనుకోండి.
తనకి తనే తనే మీ పార్టీ.
అవును, అందుకే మేము దాని పార్టీ. అయినా ఇంకో విషయం ఏమిటంటే
ఎక్కువగా యూట్యూబ్లో మీరు చూస్తుంది మిమ్మల్ని.
బంగారు మనం అందరం ఈ ధర్మం కోసం, అంటే ఝాన్సీ రాణి ఫైట్ చేసింది, మనకందరికీ శివాజీ తెలుసు. మరి వాళ్ళమ్మ sir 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 please sir నాన్న ఒకసారి ప్రసాద్ అమలు ఎంత బాగుందో స్నేహగీతిగా.
నమస్కారం సార్, మీ వీడియోలు వింటుంటాను.
నాన్న ప్రసాదం ఎవరు తీసుకురావాలి తీసుకోండి.
అంగయ్య.
నాన్నలో రోజు మంత్రం చేయాలి నాన్న, మా అమ్మ కదా నాన్న. నాన్న జై శ్రీరామ్ నాన్న.
బండి వస్తుంది బాబు.
నాన్న వెళ్ళిపోదాం. అందరికి వచ్చిందా ప్రసాదం? ఓ పని చేయండి, మీరు పంచండి.